జగనన్న మీద అనేక రకమైనటువంటి అపవాదులు వేస్తున్నారు, అనేక రకమైన ఇంటింటికి వచ్చి చెప్తున్నారు, నీకు చేస్తారని చేస్తున్నటువంటి మన జిల్లా వాసి, మనందరికీ సుపరిచితుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు దాదాపు పదమూడు సంవత్సరాలు పోరాడి ఆ పోరాటంలో ఈ పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి వ్యక్తుల్లో మన విజయసాయి రెడ్డి గారు ఒకరు. ఆ విజయసాయి రెడ్డి అన్న ఈ రోజు మన ముందుకు వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ పార్టీలో అంత పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తి మన పార్లమెంటుకు పోటీ చేయడం, మన జిల్లాలోనే పోటీ చేయడం, మన ముందుకు రావడం మన గర్వకారణంగా భావిస్తూ ఆయన అందరికీ కరతాళ ధ్వనులతో మీరందరూ కూడా స్వాగతం.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు బాబు బాగా పాటలు మా అందరూ ఒక్కసారి బావద్దమ్మా.
జై జై జగన్.
చెప్పావు ఇంటికి.